ఆంధ్రప్రదేశ్లో విభిన్న సామాజిక పరిస్థితులు నెలకొన్నాయి. వితంతు, విడాకులు, విడిగా ఉంటున్న వారి సంఖ్య భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఈ పరిస్థితులకి కారణం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, నిజంగా భారతదేశం మొత్తం మీద వితంతు, విడాకులు, ఒంటరిగా ఉంటున్న వారి సంఖ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ మూడవ స్థానంలో ఉంది.
నమస్తే.
ఏంటి మేడం అసలు ఆంధ్రప్రదేశ్లో ఈ పరిస్థితులు నెలకోవడానికి గల కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే గత 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ఒక విచిత్రమైన పరిస్థితిని ఎదుర్కొంది. అదేంటంటే రాష్ట్ర విభజన. మామూలుగా అయితే ఒక రాష్ట్రంలో నుంచి విడిపోయి కొత్త రాష్ట్రం ఏర్పడుతుంది. అప్పుడు ఏ రాష్ట్రంలో నుంచి అయితే కొత్త రాష్ట్రం విడిపడిందో ఆ రాష్ట్రం అంటే రాజధాని అవన్నీ సమకూర్చుకునే విషయంలో ఇబ్బందులు సబ్బందులు ఎదుర్కొంటుంది. కానీ ఏ రాష్ట్రం నుంచి అయితే విడిపోయిందో ఆ రాష్ట్రానికి ఆ సమస్య ఉండదు. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విషయం వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ విడిపోయింది, కానీ తెలంగాణకి రాజధాని ఉంది. పేరు పాత పేరు, రాష్ట్రం కొత్త రాష్ట్రం. ఈ పరిస్థితి ఎక్కడ ఇంతవరకు భారతదేశ చరిత్రలో రాష్ట్రాలు కొన్ని కొత్త రాష్ట్రాలు వచ్చిన పరిస్థితుల్లో ఎక్కడా ఇట్లాంటి పరిస్థితి లేదు. అయితే అదే సందర్భంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
మేడం
అధికారంలోకి వచ్చి బీజేపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే, తల్లిని చంపి బిడ్డను బతికిచ్చారు అని చెప్పింది. విశ్లేషించడం కరెక్ట్గానే విశ్లేషించింది.
ఓకే, అంటే విభజిత రాష్ట్రం గురించా?
విభజిత రాష్ట్రం గురించి, రాష్ట్రాన్ని విడగొట్టి తల్లి చనిపోయింది బిడ్డ బతికింది అంటే తెలంగాణ బాగుంది, తల్లి చనిపోయింది అంటే ఆంధ్రప్రదేశ్కి కష్టం వచ్చింది అని చెప్పింది. మరి చెప్పినప్పుడు మరి ఆంధ్రప్రదేశ్కి అండాదండగా నిలబడాలి కదా, అండాదండగా నిలబడాల. కాంగ్రెస్ ఒక ఉద్దేశంతో రాష్ట్రాన్ని చీలిస్తే బీజేపీ ఇంకొక ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసింది. ఈ రెండిట్లోనూ రాజకీయ కారణమే.
ఓకే.
అప్పుడు విడగొట్టడానికి రాజకీయ కారణమే, ఇప్పుడు సపోర్ట్ ఇవ్వకపోవటానికి కూడా రాజకీయ కారణమే. అదే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ గవర్నమెంట్ వచ్చింది అనుకోండి, అప్పుడు మోడీ చాలా బాగా రెండో గుజరాత్ లాగా ఆంధ్రప్రదేశ్ని తయారు చేసేవాడు.
మేడం,
ఎందుకంటే మొదటి గుజరాత్ ఆయన రాష్ట్రము, దానికి తీర ప్రాంతం ఈ దేశం మొత్తం మీద ఎక్కువ ఉంది. రెండో రాష్ట్రం ఆయన మానసపుత్రిక అయిపోయి ఉండేది ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే తన పార్టీ పరిపాలన, అలాగే తీర ప్రాంతం రెండో స్థానంలో ఉంది కాబట్టి ఆ విధంగా తయారు చేసి ఉండేవాడు. కానీ ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంట్ ఉండేసరికి తెలుగుదేశం గవర్నమెంట్కి చంద్రబాబు నాయుడు మీద ఉన్న కక్షా కార్పణ్యాలతోటి, పైగా సౌత్ మీద ఉన్న సవతి తల్లి ప్రేమ ఉద్దేశంతో ఆ రాష్ట్రానికి సహాయ నిరాకరణ ఉద్యమమే చేశాడంటే ఆశ్చర్యపోకర్లా. ఒక తండ్రిలాగా ఉండాల్సిన వాడు ఈ దేశానికి అందరి బిడ్డల పట్ల ఒకే అభిప్రాయాన్ని కలిగి ఉండాలి, ప్రేమాభిమానాలు పంచాల్సింది పోయి ఆంధ్రప్రదేశ్కి తీరని అన్యాయం చేశాడు మోడీ. చేసి దానికి తగ్గట్లే ఆ రాష్ట్రంలో రాజధాని నిర్మాణం జరగకోకుండానే ఎన్నికలు వచ్చేసినాయి. ఎన్నికలు వచ్చేసేస్తే ఇప్పుడు అక్కడ ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నాడో అతను మరి బాగా యువకుడు, తెలివైనవాడు, చాలా లాబీలు దందాలు చేసి బిజినెస్ చేసి డబ్బులు సంపాదించాడు. ఈ రాష్ట్రాన్ని కూడా ఒక దరికి చేరుస్తాడు. పైగా మోడీకిన్ను జగన్కి మంచి సత్సంబంధం ఉంది అని చెప్పి ఆ ప్రజలు జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకున్న దగ్గర నుంచి రాజధానిని 3 రాజధానులు అనటము, ఒక కొత్త రకం లిక్కర్ పాలసీని తీసుకురావటము, పోలవరంని పనిచేయనీకోకుండా నట్టేట్లో ముంచటము, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసేసరికి ఆల్ ఆఫ్ ఏ సడను ఉపాధి పోయింది రాష్ట్రంలో.
ఓకే.
మీకు గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి వచ్చిన కొత్తలో భవన నిర్మాణ కార్మికులు ఎక్కువ మంది వలస వెళ్ళారు. మొదటగా ఇసుక లేదు. ఇసుక లేకపోతే ఏం చేస్తారు భవన నిర్మాణ కార్మికులు? ఏం చేస్తారు? వెళ్ళిపోయారు. రాజధాని కోసం బోలెడు మంది భవన నిర్మాణ కార్మికులు హైదరాబాద్లో ఉన్నోళ్ళ దగ్గర నుంచి ఒరిస్సాకే వెళ్ళిన వాళ్ళు కావచ్చు, ఎక్కడెక్కడికి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా మళ్ళీ వెనక్కి వచ్చారు. రాజధాని నగరంలో ఏదో అంటారు తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు అన్నట్లు ఈ కూలీలంతా పొలోమని వచ్చారు. ఎప్పుడైతే జగన్ 3 రాజధానులని డిసైడ్ చేశాడో, రాజధానిని ఆపేసేసాడో, శ్మశానం చేసేసాడో, వాళ్ళకి ఏం పని ఉంటుంది ఇంకా అక్కడ? వెళ్ళిపోయారు. ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు, పుట్టకొకళ్ళు చెట్టుకొకళ్ళు వెళ్ళిపోయారు.
Okay.
ఆ తర్వాత నెక్స్ట్ దెబ్బ ఎవరి మీద పడింది అంటే పోలవరంలో బోలెడు మంది కార్మికులు పనిచేసేవాళ్ళు. కార్మికులు అంటే వాళ్ళు భవన నిర్మాణ కార్మికులే.
ఓకే.
మరి అక్కడ కట్టేవాళ్ళు, బండలు అందించేవాళ్ళు, నీళ్లు మోసేవాళ్ళు రకరకాలు ఉంటారు కదా. అక్కడ ఎటు చూసినా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు సోమవారం పోలవరం సోమవారం అని పెట్టినప్పుడు అక్కడికి ఒకసారి నేను వెళ్ళి చూశాను. ఎటు చూసినా కూలీలు, సినిమాలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు గురించి చూపిస్తారు కదా, పాత విజువల్స్ చూపిస్తారు, అట్లా ఉంది పోలవరం. అలాంటిది అక్కడ పెట్ట లేకుండా అయిపోయారు, రాజధానిలో పెట్టలేరు. మరి వచ్చిన కంపెనీలు వెళ్ళిపోతున్నాయి, వెళ్ళిపోతుంటే ఏంటి వెళ్ళిపోతున్నారని అడగట్లా. మరి ఆఖరికి అమర్ రాజా బ్యాటరీ వాడు కూడా మొత్తం బ్యాటరీలు మోసుకుని హైదరాబాద్కు వచ్చేసాడు. మరి ఈ పరిస్థితుల్లో ఉద్యోగాలు పోతున్నాయా? ఈ ఉద్యోగాలు పోయినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి వాళ్ళు? ఎక్కడ పని ఉంటే అక్కడికి వెళ్ళిపోతారు.
ఓకే.
వెళ్ళినప్పుడు ఏం జరుగుద్ది అంటే భర్త ఒక్కడే వెళ్ళే సందర్భాలు కొన్ని ఉంటాయి, భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళే సందర్భాలు కొన్ని ఉంటాయి. పిల్లల్ని ముసలోళ్ళని అక్కడే ఉంచి వీళ్ళు వెళ్ళేవాళ్ళు ఉంటారు. పిల్లలు ముసలోళ్ళు లేరనుకోండి ఇంట్లో, పిల్లల్ని చూసుకుంటానికి తల్లి ఇక్కడే ఉండిపోద్ది, ఒంటరి మహిళ. భర్త ఉన్నప్పటికీ ఒంటరి మహిళే ఒక రకంగా. అదొకటి. అన్నిటినీ మించి ఒకటేం జరిగింది అంటే కొత్త లిక్కర్ పాలసీ తీసుకొని వచ్చి కొత్త కొత్త డిస్టిలరీస్, పాత డిస్టిలరీస్ని కొని వాటిని మళ్ళీ పనిలోకి తీసుకొచ్చి సరుకు ఉత్పత్తి చేసి ఇబ్బడి ముబ్బడిగా కొత్త కొత్త బ్రాండ్లు, అసలు ఆ కనీ విని ఎరగని బ్రాండ్లు తీసుకొచ్చేసేసి ఆంధ్ర రాష్ట్రం ప్రజల మీద పడేశారు. పడేసేసరికి ఏమైందంటే పడేయడమే కాకుండా రేట్లు పెంచారు.
ఓకే.
ఆయన ఏం చెప్పాడంటే రేటు పెంచితే మందు తక్కువ తాగుతారు అని. అసలు ఈయన చెప్పింది ఏంటి, దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానన్న పెద్ద మనిషి ఈ పని చేశాడు. చేసేసరికి దేవుడా దేవుడా, ఆడవాళ్ళ ఒంటి మీద మామూలుగా అంతకుముందు మందు కోసం 2 దెబ్బలు పడే కాస్త 4 దెబ్బలైంది. ఎందుకంటే డబ్బులు ఇవ్వాలిగా,
ఓకే.
లేదు డబ్బులన్నీ ఖర్చు పెట్టేసేసి వస్తే పిల్లలకు తిండి ఏం పెట్టాలి, నీకేం తిండి పెట్టాలని పెళ్ళాం అడిగితే 2 పీకటం. ఈ అశాంతి కుటుంబాల్లో అశాంతి ఒక పక్క, ఈ అశాంతితోటి విడిపోయిన కుటుంబాలు కొన్ని, అలాగే ఒక్కసారిగా 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వయసు మధ్యలో వితంతువుల సంఖ్య పెరిగింది ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
ఇది ఎందుకు పెరిగింది అంటే ఈ చీప్ లిక్కర్ తాగి లివర్లు చెడగొట్టుకొని మరణాలు సంభవించినాయి. మరి ఇప్పుడు మీరు భార్య భర్త బతికున్నా సరే విడాకులు తీసుకున్న వాళ్ళు కొంతమంది, అలాగే భర్తలు చచ్చిపోతే వితంతువులైన వాళ్ళు కొంతమంది. ఈ రెండు రకాల్లో ఏ రకమైనా సరే వాళ్ళు వితంతు అయినా అవ్వాలి, ఒంటరి మహిళన్నా అవ్వాలి. విడాకులు తీసుకుందనుకోండి, భర్తకు దూరంగా ఉందనుకోండి, ఆమె ఒంటరి మహిళే కదా. ఇప్పుడు ఒంటరి మహిళ పెన్షన్
అంటే వివాహేతర సంబంధాల వల్ల కూడా విడాకుల సంఖ్య పెరిగిందని మనం భావించవచ్చా?
వివాహేతర సంబంధాల వల్ల కూడా విడాకుల సంఖ్య పెరుగుతుంది. ఎందుకంటే రీజన్ ఏంటి అంటే ఈ భర్త పనిచేయకపోవటం వల్ల కావచ్చు, ఇతనికి ఉన్న లిక్కర్ వ్యసనం వల్ల కావచ్చు, వీళ్ళు భర్తల దగ్గర నుంచి కొంచెం ఏమంటాం దాన్ని, కాస్త ఉపశమనం పొందటానికి పెనమించి పొయ్యిలోకి పడుతుంటారు ఆడవాళ్ళు. అయితే ఇప్పుడు వీళ్ళు ఈ వివాహేతర సంబంధాల్లోకి వెళ్ళడానికి ఈ భర్త వ్యసనాలు కూడా ఒక కారణం, ఆర్థిక కారణాలు కూడా ఒక కారణం.
ఓకే.
దీంతో కూడా వివాహేతర సంబంధాలు కరెక్టా కాదా అనేది పక్కన పెడితే ఈ విధంగా వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం వల్ల భార్య వివాహేతర సంబంధం పెట్టుకుంటే దాన్ని ఒక ఇష్యూగా చేసి భర్త విడాకులు తీసుకుంటాడు. కానీ భర్తకు వివాహేతర సంబంధాలున్నా భార్యలైతే కామోష్గా ఊరుకోవాలనే తత్వం మన సమాజంలో ఉంది కాబట్టి భార్యల వివాహేతర సంబంధాలని భర్తలు ఎప్పుడు కూడా ఒప్పుకోరు. ఒప్పుకోనప్పుడు ఏం జరుగుతాయి? గొడవలు జరుగుతాయి. గొడవలు జరిగితే ఏమవుతుంది? విడాకులు తీసుకున్నాం.
అంటే అసలు విడాకుల విషయంలో, వితంతువుల విషయంలో, ఒంటరిగా జీవించే వారి సంఖ్య విషయంలో కూడా భారతదేశ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ మూడవ స్థానంలో ఉంది అంటే అసలు నిజంగా ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఏంటనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి.
అందుకే నేను ఇప్పుడు పోయినసారి ఒకసారి వచ్చిన సెన్సెస్లో ఏమొచ్చిందంటే ఈ 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు మధ్యలో వాళ్ళు వితంతు పెన్షన్స్కి, ఒంటరి మహిళల పెన్షన్స్కి ఎక్కువ అప్లై చేసుకుంటున్నారు అనేది వచ్చింది. పైగా ఇంకొక సర్వే కూడా వచ్చింది.
ఓకే.
ఇప్పుడు పనిని ఎంచుకునే క్రమంలో చాయిస్ ఆఫ్ the job, నేను ఈ పనిని నేను ఇష్టపడుతున్నాను, నేను ఈ పనిని ఎంచుకుంటున్నాను అనే దానికి ఏ పనిని ఎంచుకుంటున్నారు అనేది దేశం మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో వ్యభిచారాన్ని ఒక వృత్తిగా ఎంచుకోవటం కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగింది.
ఓకే.
దానికి కారణం ఏంటి? ఇవే కారణాలు. ఎటు తిరిగి ఎటు వచ్చినా ఈ లిక్కర్ తాలూకు ఘర్షణలు, దీనివల్ల వచ్చే ఆర్థిక ఇబ్బందులు, ఉపాధి లేకపోవడం వల్ల వచ్చే ఆర్థిక ఇబ్బందులు, వీటన్నిటి వల్ల ఈ మహిళలు తాము ఎంచుకునే పని వ్యభిచారంగా మొదటి ప్రయారిటీ పైగా తీసుకునే మహిళలు ఎక్కువగా ఉన్నారు అనేది వచ్చింది. అందుకని యాతావాత ఎట్లా చూసినా సరే ఇప్పుడు ఈ సెన్సెస్ ఎవ్రీ ఇయర్ తీస్తూ ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు మనం ఏదైనా ఒక ఫుడ్ తిన్నాం అనుకోండి, ఫుడ్ పాయిజనింగ్ అవటానికి తిన్న వెంటనే అవ్వదు, తింటున్నప్పుడే అవ్వదు, తిన్న తర్వాత ఒక రోజు తర్వాత అవుతుంది.
ఓకే.
నెమ్మదిగా అస్వస్థత స్టార్ట్ అయ్యి అవుతుంది. అట్లాగే గత 5 సంవత్సరాల పాలన మనకి ఇంతటి నెగటివ్ రిపోర్ట్ రావటానికి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా ఇది ఒక కారణంగా చెప్పుకోవచ్చు.
ఓకే. మేడం, ఇంకొకటి, అసలు భారతదేశ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే దక్షిణాది రాష్ట్రాలే టాప్ 5లో ఉన్నాయి. అంటే ఒంటరిగా జీవిస్తున్న వాళ్ళు కానీ, వితంతువులు కానీ, విడాకులు తీసుకున్న వారి సంఖ్య విషయంలో చూసుకున్నట్లయితే మొట్టమొదటి స్థానంలో తమిళనాడు ఉంది, రెండో స్థానంలో కేరళ ఉంది, మూడో స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది, నాలుగో స్థానంలో కర్ణాటక, ఐదో స్థానంలో అసలు మన తెలంగాణ ఉంది.
తెలంగాణ.
అంటే వరుసగా 5 రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాలే ఉన్నాయి. ఎలా చూడాలి దీన్ని?
దీన్ని ఎలా చూడాలి అంటే నార్త్కి సౌత్కి ఎప్పుడు కూడా లిబరేషన్ మూమెంట్స్లో డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు వితంతు పునర్వివాహాలు మొదలైంది ఇక్కడనే, ఎక్కడ సౌత్లోనే. బాల్య వివాహాల గురించి అది ఒక ఉద్యమంగా చేసింది కూడా, చేసి ఇక్కడ ఉద్యమంగా మొదలైతే ఇది అటువైపుకు కూడా పాకింది. ఆ తర్వాత కూడా చాలా రోజులు అక్కడ ఇంప్లిమెంట్ కాల, అంటే ప్రజలు యాక్సెప్ట్ చేయలే. ఈ రోజుకి రాజస్థాన్లో బాల్య వివాహాలు జరుగుతాయి. అంటే ఇంత బాల్య వివాహ నిరోధక చట్టం వచ్చినప్పటికీ కూడా రాజస్థాన్లో జరుగుతాయి, ఇక్కడ కూడా జరుగుతాయి. ఎక్కడ పేదరికం ఉంటే, ఎక్కడ విద్య తక్కువ ఉంటే, ఎక్కడ ఏమనాలి సమాజం వెనకబాటుతనంతో ఉంటే అక్కడ బాల్య వివాహాలు జరుగుతాయి. ఇక్కడ కూడా ఇప్పుడు మొత్తంగా చూసుకుంటే ఇలాంటి రిపోర్ట్ వచ్చింది, కానీ మళ్ళీ జిల్లాల వారీగా తీస్తే మళ్ళీ డిఫరెంట్ వస్తాయి. అంటే ఇప్పుడు మన తెలంగాణలో చూసుకుంటే మహబూబ్ నగర్ ఫస్ట్ ఉంటుంది, ఎందుకంటే మహబూబ్ నగర్లో పేదరికం ఎక్కువ, ఉపాధి అవకాశాలు తక్కువ, ఎక్కువ మంది వలస వెళ్ళిపోతారు. ఈ వలస వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు, ఎవరో ఒకళ్ళు ఐ చేతిలో పెట్టేసేసి ఆడపిల్ల భారాన్ని వదిలిచ్చేసుకుంటారు. ఇట్లా జరిగే అవకాశాలు ఉంటాయి. అందుకని ఎప్పుడు కూడా నార్త్కి సౌత్కి పోలిక ఉండకూడదు. దేశంలో దేశం ఉంది అంటే అది ఖచ్చితంగా భారతదేశంలో ఇంకొక దేశం లాంటిది నార్త్ సౌత్. ఇక్కడ కొంచెం స్వేచ్ఛ స్వాతంత్రాలు అవి ఎక్కువ. అలాగే విద్యా ప్రమాణాలనే కాదు, ఇప్పుడు అక్షరాస్యత, సంపూర్ణ అక్షరాస్యత ఎక్కడుంది దేశం మొత్తం మీద?
కేరళ.
కేరళ ఉంది. అలాగే ఎక్కువ బ్రిటిష్ వాళ్ళు పరిపాలించింది కూడా ఎక్కువ రావటానికి కలకత్తాలో ఫస్ట్ వచ్చారు, కానీ ఈస్ట్ ఇండియా కంపెనీ స్టార్ట్ అయింది, కానీ ఎక్కువ పరిపాలించింది సౌత్లోనే పరిపాలించారు వాళ్ళు. అయితే ఈ స్వాతంత్ర పోరాటం కూడా ఎక్కువ సౌత్లోనే జరిగింది. ఇప్పుడు ఈ ఆంగ్లేయుల రాకతోటి ఈ ఏరియాల్లో విద్య, వైద్యము, వ్యాపారము ఇవన్నీ చాలా ఎక్కువగా జరిగినాయి ఇక్కడ. దీనివల్ల కూడా మహిళ ముందంజ వేస్తూ ఉంది. అయితే ఇది విడాకులు తీసుకోవటంతోనే మొదలైందా అంటే అక్కడే ఆగిపోయిందా అంటే అది తప్పు మాట. ఇప్పుడు ఇవాళ మనం అమెరికాలో సునీత విలియమ్స్ ఉంది. ఆమె పుట్టుపూర్వోత్తరాలు చూస్తే గనక, అంటే
మూలాలు
మూలాలు చూస్తే గనక
భారతీయ సంతతికి చెందినవి.
సౌత్, అలాగే కల్పన చావ్లా, ఇట్లా మీరు ఎక్కడన్నా చూసుకోండి.
చావ్లా.
ఇప్పుడు నిన్న మొన్న ఉషా వ్యాన్స్ వచ్చింది కదా ఇండియాకి, ఆవిడ అంతే. అట్లా కేరళ నుంచి అత్యధికంగా వేరే దేశాలకి, అది వలస అందామా, ఉపాధి అందామా, లేకపోతే ఏమందామో తెలియదు కానీ ఎక్కువ వెళ్తారు. ఈ వెళ్ళినప్పుడు ఏమవుద్దంటే కల్చర్ ఎక్స్చేంజ్ ఎక్కువ జరుగుతుంది.
ఓకే.
కల్చర్ పోలరైజేషన్ అంటాను. అది ఇక్కడ కల్చర్ అక్కడికి, అక్కడ కల్చర్ ఇక్కడికి, ఈ రకరకాలుగా ఈ మార్పులన్నిటికీ కారణం ఇది. మనం ఇది కేవలం విడాకుల విషయంగా చూస్తే అది ఒక లోపంగా కనిపిస్తుంది, కానీ మొత్తం అభివృద్ధిలో చూసుకుంటే కనుక ఇది పాజిటివ్ పాయింటే. ఈ చదువుకోవడము, ఉద్యోగాలు చేయటము, వ్యాపారాలు చేయటము, ఇవన్నీ కూడా రాజకీయాల్లో ఎక్కువ పాల్గొనటము. మరి స్వాతంత్ర పోరాటంలో దేశం మొత్తం మీద కంటే కూడా అగ్రభాగాన స్వాతంత్ర పోరాటంలో మహిళలు ఎక్కువగా పోరాటం చేసింది, గాంధీ గారు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసింది కూడా సౌత్లోనే. ఎందుకంటే ఇక్కడ ప్రజలకు ఆ రకమైన తెలివితేటలు ఉన్నాయి, అందిపుచ్చుకునే గుణం ఉంది అని,
పోరాట పటిమ.
అందుకని ఏంటంటే ఇవి ఎప్పుడైనా సరే ఒక సమస్యని రకరకాల కోణాల్లో చూస్తే మనకు ఆ సమస్య మొత్తం అర్థమవుతుంది.
ఓకే.
ఏది ఏమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఈ కేవలం ఆంధ్రప్రదేశ్ వరకునే నేను మాట్లాడాను. లిక్కర్ తీసుకుని ఎక్కువ మంది చనిపోయారు, ఉపాధి లేక వలస వెళ్ళిపోయారు, దానివల్ల కుటుంబాలు విచ్ఛిన్నమైనవి. అలాగే ఆ పరిపాలన వల్ల వ్యభిచారాన్ని ఒక వృత్తిగా స్వీకరించిన పరిస్థితి దాపురించింది ఇది అనేది వాస్తవం.
Okay madam, thank you so much.
Thank you.